ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రమాదం ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి ఈ Simha rasi వ్యక్తులు బయటపడగలుగు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే Simha rasi వారు ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే పట్టుదలతో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా ఉన్నాయి. కానీ ఒక ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే రోజులాగానే మీ యొక్క వ్యాపార జీవితం సాగిపోతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం మీరు మీ యొక్క వ్యాపారం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొంత పని ఒత్తిడి కారణంగా మీరు తలనొప్పి, నీరసం వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. అయితే కాసేపు విశ్రాంతి తీసుకోవడం వల్ల ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ నేతలు ఉన్నారో మీకు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల వల్ల ఒక సమస్య వచ్చి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అపరిచిత వ్యక్తి వల్ల మోసం జరిగే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే మీకు తెలియని ఒక వ్యక్తి వల్ల మీరు ధనాన్ని కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర విషయాల్లో మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ట్రైన్లలో జర్నీ చేసేవారు కావచ్చు, లేకపోతే బయట దూర ప్రయాణాలు చేస్తూ ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాల్లో వెళ్తున్నవారు కావచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా లిఫ్ట్ అడిగినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ప్రైవేట్ వెహికల్స్లో మీరు ప్రయాణాలు చేస్తున్నట్లయితే, రాత్రి సమయాల్లో ప్రయాణం చేస్తున్నట్లయితే కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమని ఆ శివ భగవానుణ్ణి ఖచ్చితంగా మీరు మనసారా వేడుకోండి. ఆ శివయ్య ఈ ప్రమాదం నుండి మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాడు. పదకొండు సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కాపాడమని శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఒక నూతన కార్యక్రమాన్ని మీరు తలపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక పనిని మొదలు పెడతారు. ఆ పనిలో సక్సెస్ పొందుకోవటానికి విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టండి. మీకు ఏవైనా విఘ్నాలు ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు బంధువులతో కానీ, మిత్రులతో కానీ, లేకపోతే కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది సింహరాశి వ్యక్తులు ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్లి సరదాగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ భార్యాభర్తల మధ్య చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క సింహరాశి జాతకులు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.